నమస్తే, T nine news కి స్వాగతం. దుబ్బాక మున్సిపల్ పరిధిలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. ఇందిరమ్మ ఇండ్ల కమిటీని నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ రోజు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ జన్మదిన వేడుకల్లో కమిటీ వేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కానీ కాంగ్రెస్ అధిష్టానం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు మేమే కట్టించి పేదలకు ఇల్లు అందిస్తామని దుబ్బాకలో మత్స్య శ్రీనివాస్ మాట్లాడుతూ, జనవరి ఇరవై ఏడు వారికి మీరు ఉంటారు, తర్వాత ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు తీర్చడం మేమే, ముందంజలో ఉండి సమస్యలు తీర్చడమే మా లక్ష్యం.
సంబంధించినటువంటి నాయకులకే కేటాయించిరని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో ఉండబడే పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే సర్పంచి, ఎంపీటీసీ, కౌన్సిలర్ ఉంటాడో కౌన్సిలర్ తో పాటు ఐదుగురు కమిటీ మెంబర్లను ఏర్పాటు చేసి వారి ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రతిపాదించి ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. ఈ రోజు పదకొండు మంది ఉన్నారో మీరే మీటింగ్ చేసుకోరి, మీరే మాట్లాడుకోరి, ఇంకొక నెల అయితే మీ పని ఒడిసిపోతుంది. కాబట్టి మున్సిపాలిటీలో ఉన్నటువంటి పేద ప్రజలు కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతాం. చేస్తే ఈ మీటింగ్ ను విచ్ఛిన్నం చేయాలి. ఈ మీటింగ్ లో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది, దుబ్బాక మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది. ఆ కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దు. దుబ్బాక మున్సిపాలిటీలో ఉన్నటువంటి నిరుపేదలు అన్యాయం కావాలి, వీళ్ళ చెప్పు చేతల్లో ఉండాలని చెప్పి ఈ రోజు మీటింగ్ సమావేశాన్ని బహిష్కరించి గొడవ చేసి సమావేశాన్ని జరగకుండా చేసినటువంటి నాయకులు ఈ రోజు దుబ్బాక మున్సిపాలిటీలో కొనసాగుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, గతంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, ఎంతమందిని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి డబ్బులు తీసుకొని ఎంతమంది నుంచి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ రోజు కేవలం మేమే ఉన్నాం అధికారంలో, మా పార్టీ ఉంది అధికారంలో, కౌన్సిల్లో మేమే ఉన్నామని చెప్పి ఈరోజు విర్రవీగుతా ఉన్నారు. ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు జనవరి ఇరవై ఏడు తర్వాత మీరెవ్వరుండరు నాయన, మేమే ఉంటాం, అధికారం మాది, మేమే పేదలకు న్యాయం చేస్తాం, మేమే పేదలకు న్యాయం చేస్తాం. మీరు ఐదు సంవత్సరాల్లో ఈ మున్సిపాలిటీలో ఎంత తిన్నారు, ఎంత మెక్కిర్రు, మొత్తం కూడా అనా పైసతో మిత్తితో సహా కక్కిస్తాం. కాబట్టి పేదలకు న్యాయం జరగాలి అని చెప్పి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీ ద్వారా ఈ రోజు దుబ్బాక మున్సిపాలిటీలో మొత్తం లబ్ధిదారులను ఎంపిక చేస్తాం. ఎవరైతే న్యాయంగా, ఎవరైతే నిజాయితీగా అర్హులున్నారో వాళ్ళందరూ కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిరుపేదలకు న్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
గరీబీ హటావో నినాదంతో ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఏదైతే గరీబీ హటావో నినాదంతో ఈరోజు దేశంలో ఉండబడే, రాష్ట్రంలో ఉండబడే పేదలందరూ కూడా ఇండ్లు కేటాయించాలని చెప్పి ఏదైతే ప్రతిపాదన చేసిర్రో అదే ప్రతిపాదనతోటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ఉండబడే పేదలందరూ కూడా ఇండ్లుండాలి. గతంలో ఇచ్చినటువంటి BRS పార్టీ ఇచ్చినటువంటి డబ్బా బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు ఎవరు కూడా అర్హులకు అందలే. కేవలం టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు వారికి సంబంధించినటువంటి నాయకులకే కేటాయించిరని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో ఉండబడే పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే సర్పంచి, ఎంపీటీసీ, కౌన్సిలర్ ఉంటాడో కౌన్సిలర్ తో పాటు ఐదుగురు కమిటీ మెంబర్లను ఏర్పాటు చేసి వారి ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రతిపాదించి ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. ఈ రోజు పదకొండు మంది ఉన్నారో మీరే మీటింగ్ చేసుకోరి, మీరే మాట్లాడుకోరి, ఇంకొక నెల అయితే మీ పని ఒడిసిపోతుంది. కాబట్టి మున్సిపాలిటీలో ఉన్నటువంటి పేద ప్రజలు కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతాం. చేస్తే ఈ మీటింగ్ ను విచ్ఛిన్నం చేయాలి. ఈ మీటింగ్ లో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది, దుబ్బాక మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది. ఆ కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దు. దుబ్బాక మున్సిపాలిటీలో ఉన్నటువంటి నిరుపేదలు అన్యాయం కావాలి, వీళ్ళ చెప్పు చేతల్లో ఉండాలని చెప్పి ఈ రోజు మీటింగ్ సమావేశాన్ని బహిష్కరించి గొడవ చేసి సమావేశాన్ని జరగకుండా చేసినటువంటి నాయకులు ఈ రోజు దుబ్బాక మున్సిపాలిటీలో కొనసాగుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, గతంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, ఎంతమందిని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి డబ్బులు తీసుకొని ఎంతమంది నుంచి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ రోజు కేవలం మేమే ఉన్నాం అధికారంలో, మా పార్టీ ఉంది అధికారంలో, కౌన్సిల్లో మేమే ఉన్నామని చెప్పి ఈరోజు విర్రవీగుతా ఉన్నారు. ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు జనవరి ఇరవై ఏడు తర్వాత మీరెవ్వరుండరు నాయన, మేమే ఉంటాం, అధికారం మాది, మేమే పేదలకు న్యాయం చేస్తాం, మేమే పేదలకు న్యాయం చేస్తాం. మీరు ఐదు సంవత్సరాల్లో ఈ మున్సిపాలిటీలో ఎంత తిన్నారు, ఎంత మెక్కిర్రు, మొత్తం కూడా అనా పైసతో మిత్తితో సహా కక్కిస్తాం. కాబట్టి పేదలకు న్యాయం జరగాలి అని చెప్పి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీ ద్వారా ఈ రోజు దుబ్బాక మున్సిపాలిటీలో మొత్తం లబ్ధిదారులను ఎంపిక చేస్తాం. ఎవరైతే న్యాయంగా, ఎవరైతే నిజాయితీగా అర్హులున్నారో వాళ్ళందరూ కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మీ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిరుపేదలకు న్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం.